మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్లు వాళ్లకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకోవడానికి సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో వాళ్ల మార్కు చూపిస్తూ చాలా సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా కొనసాగుతూ ఉంటారు. ఇక అందులో ముఖ్యంగా ప్రస్తుతం Animal సినిమాతో సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న సందీప్ రెడ్డి వంగ ఒకరు. ప్రస్తుతం ఆయన చేసిన Animal సినిమా ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవడమే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా 1000 కోట్ల కలెక్షన్లు రాబట్టే దిశగా ముందుకు దూసుకెళ్తుంది. అయితే ఇలాంటి సందర్భంలో ఒకానొక టైంలో Aamir Khan కొన్ని సినిమాలను ఉద్దేశిస్తూ సినిమాలో మ్యాటర్ లేనప్పుడు డైరెక్టర్ ఎక్కువగా సెక్స్, వైలెన్స్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉంటాడు అంటూ ఒక కామెంట్ చేశాడు. ఇక దాంతో ఇప్పుడు ఆ న్యూస్ ని Animal సినిమాతో కంపేర్ చేస్తూ కొంతమంది సందీప్ రెడ్డి వంగ దగ్గర మ్యాటర్ లేదు అందుకే ఇలాంటి సినిమాలు చేస్తున్నాడు అంటూ కొంతమంది Bollywood జనాలు సోషల్ మీడియా లో ఈ వీడియోని Viral చేస్తున్నారు. నిజానికి Sandeep Vanga సినిమాతో ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడని ఓర్వలేక నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఇంతకు మించి ఇంకోటి ఏమీ లేదు. అలాగే Ranbir Kapoor కి Bollywood లో ఉన్న యాంటీ ఫ్యాన్స్ అందరూ కలిసి అలా న్యూస్ ని స్ప్రెడ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక ఇలాంటి క్రమంలోనే Ranbir Kapoor కూడా వీటిపైన ఏ విధంగా స్పందించడం లేదు. ఇక సందీప్ రెడ్డి వంగ కూడా వీటిని ఎక్కువగా పట్టించుకోవట్లేదు. ఏది ఏమైనా కూడా ఈ సినిమా మాత్రం 1000 కోట్ల కలెక్షన్స్ సాధించే దిశగా ముందుకు దూసుకెళ్తుంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.